గారికి, మహిళా లీడర్ పార్వతమ్మ గారికి, మున్సిపల్ చైర్మన్ అరుణ గారికి, బ్లాక్ అధ్యక్షులు, మండల ప్రెసిడెంట్లు, ఇక్కడున్న లీడర్స్ అందరికీ, ఇక్కడికి వచ్చిన రైతులకి, మహిళా లీడర్లకి, యూత్ లీడర్స్ కి, సోషల్ మీడియా కోఆర్డినేటర్స్ కి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు. మీరందరూ కూడా చూస్తున్నారు, ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా మా గౌరవ ముఖ్యమంత్రి గారైనా, ఉప ముఖ్యమంత్రి గారైనా, మంత్రులైనా, శాసనసభ్యులమైన మేమందరమైనా ఎక్కడ కూడా అలసట లేకుండా ఎప్పుడు ప్రజల మధ్యలో ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఇప్పటికే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఎంబటే కూడా మహిళలందరికీ, ఇక్కడ ఉన్న అక్క చెల్లెలందరికీ ఉచిత బస్సు ప్రయాణం, 200 యూనిట్లకే కరెంటు ఫ్రీ, 500లకే గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరిగింది. అట్లనే ఆరోగ్యశ్రీ పరిమితిని కూడా 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచినాం. అతి త్వరలో అందరు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ఇల్లు కూడా వస్తున్నాయి. నియోజకవర్గానికి 3500 ఇల్లులు. ఇంతటితోటే సరిపెట్టకుండా ప్రభుత్వం ఇంకా కూడా అడిషనల్ గా కూడా ఇల్లులు ఇవ్వడం జరుగుతుంది తప్పనిసరిగా. మరి అక్కడ మాకు, ఇక్కడ మీకు కూడా ఇస్తారు. ఎందుకంటే ఇక్కడ ఒక అనకొండని మీరు మా పోలీస్ అన్న పంపించిండు, అక్కడ కూసరవెల్లిని మేము పంపించినాం. మరి అక్కడ పంపించిన వాళ్ళు ఇక్కడికి వస్తుండ్రంట. అప్పుడు ఒకటే ప్రచారంలో బాగా చెప్పినాం, అక్కడ తరిమి కొడితే పర్వతగిరిలో పడాలని. మరి పర్వతగిరి వాళ్ళు మమ్మల్ని తిట్టుకుంటారని అనుకున్నాం అప్పటికే. మరి ఇప్పుడు పర్వతగిరిలో ఇక్కడ మా పోలీస్ అన్న ఇక్కడ